రేషన్ కార్డు ఉందా? అయితే తప్పకుండా ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే రేషన్ కార్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇంపార్టెంట్ రూల్స్ని అయితే తీసుకొచ్చింది. తప్పనిసరిగా ఈ ఇంపార్టెంట్ రూల్స్లో మీరు అప్లై చేసుకుని ఉంటే, కంప్లీట్ చేసుకుని ఉంటే మాత్రం మీకు ఎటువంటి ప్రభావం ఉండదు. చేసుకోకుండా ఉన్న వారి కార్డులు మాత్రం ఆగిపోతాయి. సో అదేంతో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకి దాదాపుగా ఈ ఈకేవైసీ విధానం అనేది తీసుకొచ్చింది. వన్ నేషన్ వన్ రేషన్లో భాగంగా ఈ ఈకేవైసీ విధానాన్ని ప్రవేశపెట్టారు. సో చాలా వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈకేవైసీని అయితే కంప్లీట్ చేస్తున్నాయి. ఏపీలో కూడా ఎన్ఎఫ్ఎస్ఏ అంటే నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీసు ఇటు ఏపీలో, తెలంగాణలో రెండు చోట్ల కూడా ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఆధార్ కార్డుకి ఓటర్ కార్డుకి లింకు చేస్తూ ఉన్నారు. కాబట్టి రేషన్ కార్డులో అటువంటి ఎవరైతే డెత్ క్లెయిమ్స్ జరిగి లేదా కొన్ని కొన్ని కారణాల చేత వాళ్ళు ఆ రేషన్ కార్డులో లేకపోవడం ఇటువంటివి జరిగి ఉన్నాయి కాబట్టి అటువంటి వారి పేర్లని తొలగించే విధంగా దీన్ని అయితే తీసుకొస్తున్నారనమాట. సో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా డెత్ జరిగినా లేదా పెళ్ళిళ్ళు చేసుకుని వేరే కుటుంబంలోకి వెళ్ళిపోయినా ఏవైనా కానీ మార్పులు చేర్పులు జరిగితే మాత్రం ఆ రేషన్ కార్డులో ఆ వ్యక్తికి సంబంధించి పేర్లు అనేవి పోవాలి. సో వాటినైతే ఇప్పుడు తీసేసేదానికి కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ విధానాన్ని తీసుకొచ్చింది. ఈకేవైసీ చేసుకున్న కార్డులు మాత్రమే జనవరి నుంచి వన్ రేషన్ వన్ నేషన్లో భాగంగా ఎక్కడైనా మీరు దేశంలో రేషన్ అనేది తీసుకోవచ్చు. సో ఈకేవైసీ చేసుకుంటే మాత్రం నో ప్రాబ్లం, ఈకేవైసీ చేయకపోతే కార్డు అయితే